ప్రతి కష్టం వెనుక సుఖం, సుఖం వెనుక కష్టం ఉంటుందని రాష్ట్ర మంత్రి ponguleti srenivasareddy అన్నారు. గత ప్రభుత్వం తన అనుచరులపై అనేక నిర్బంధాలు విధించిందని చెప్పారు. ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని, ప్రజలు స్వేచ్ఛగా బతుకుతున్నట్లు తెలిపారు. ఖమ్మం భక్తరామదాస్ కళాక్షేత్రంలో రైట్ చాయిస్ అకాడమీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో మంత్రి పొంగులేటి మాట్లాడారు.
మార్పు కావాలని ప్రజలు కోరుకున్నారు కాబట్టి ఆ మార్పు తెచ్చే దాంట్లో మీ అందరి సహకారంతో నాలాంటి అనేక మంది నాయకుల కష్టాల ఫలితం మీ అందరి సహకారం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం. ఈ ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఇచ్చిన నా నిరుద్యోగ తమ్ముళ్ళకి ఇచ్చిన హామీలు వందకి వంద శాతం ఎన్ని కష్టాలు పడైనా ఈ ప్రభుత్వం మీ గుమ్మం ముందుకు తీసుకొస్తుందని మరొక్కసారి తెలుపుకుంటూ, ఇందాక ప్రొఫెసర్ గారు అడిగారు ఏదైతే యూనివర్సిటీలో పెట్టే ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ కి తప్పకుండా వస్తారు ప్రొఫెసర్ గారు. అదే రకంగా హరికృష్ణను కూడా ఈ బాధ్యత తీసుకోవాలి అని అడిగారు. పోర్ట్ఫోలియో ఏదన్నది ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం కాదు. ప్రజలకి కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి భరోసా ఇచ్చి భుజము తట్టి అండగా ఉండాలి అన్నదే ఈ ఇందిరమ్మ రాజ్యం యొక్క కోరిక. దాంట్లో నేనే కాదు, కేబినెట్ లో ఉన్న మంత్రులే కాదు, ఎమ్మెల్యేలే కాదు, ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఉండే ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రజలకి అండదండలుగా ఉండే విధంగా కార్యక్రమాన్ని చేపడతాం. తమ్ముడు కిరణ్ ఏదైతే ఈ గ్రూప్ వన్ నుంచి గ్రూప్ ఫోర్త్ దాకా జరిగే విద్యార్థులకి మెటీరియల్ కోసం కొంత ఎక్స్పెండిచర్ అది కావాలన్నారు. ఒకసారి పర్సనల్ గా నేను తమ్ముడిని పిలుచుకొని ఎంత ఆర్థిక పరమైన అంశం ఉందో ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని సహకరించడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని నా కుటుంబ సభ్యులైన నా నిరుద్యోగ తమ్ముళ్ళందరికీ తెలుపుతూ, ఇప్పటికే కలెక్టర్ గారు వచ్చి అర్ధగంట అయి వెయిటింగ్ చేస్తున్నారు కాబట్టి ముందుగా వెళ్తున్నందుకు క్షమించమని నా బిడ్డల్ని, నా కొడుకుల్ని మనస్ఫూర్తిగా ఈ వేదిక మీద నుంచి అభ్యర్థిస్తున్నాను.